గంటలు పడేసిండ్రు ఫోను.
సైలెంట్లో పెడేవా? ఇప్పుడు ఎలా నచ్చ
ఒరే ఎక్కడ వస్తుందిరా
సైలెంట్లో ఉన్నా ఎక్కడో మోగుతుంది ఇది.
ఉందా ఫోను? ఇక్కడే ఉందా?
ఎవరు కొట్టలేవా?
ఏ ఏ వైబ్రేషన్ ఉంది ఫోను.
వైబ్రేషన్లో ఉంటే అలా అలా జరిగిద్దా?
ఏ ఏ
హలో
తలకి తీసేస్తానేమనుకున్నావు?
తీసేస్తాను తీసేస్తాను నాకు.
వైబ్రేషన్లో తీసే.
ఎవడొస్తా?
హలో,
అలా సార్ ఎవరు సార్ చెప్పండి సార్.
నేనమ్మా రాజమౌళిని.
ఏ రాజమౌళి అంటే ఎవరు సార్?
అదేనమ్మా బాహుబలి సినిమా తీసాం కదా,
ఓ సార్ మీరే సార్, చెప్పండి సార్ చెప్పండి.
అదేనమ్మా మాకు ప్రోగ్రాం కావాలి.
ప్రోగ్రామ్ సార్ చేస్తాం సార్.
అదే మరి ఎంతమంది వస్తారు మీరు?
ఎంతమంది కావాలి సార్ మీకు?
మీరు ఒక ఎయిట్ మెంబర్స్ కావాలమ్మా.
ఓహో ఇంగ్లీష్ మాట్లాడుతాను రాజమౌళి గారు. ఓ ఎనిమిది మంది అండి, వస్తాం సార్ వస్తామండి.
మరి మీరు ఏ ప్రోగ్రామ్ చేస్తారు కదా,
ఏం జాబ్ అయినా చేస్తామండి. ఏం జాబ్ చేయాలండి?
ఎలాగైనా చేస్తారా?
ఎలాగైనా చేస్తామండి.
ఎలాగైనా
ఎలాగైనా చేస్తాం, మీరు ఎలా చేయమంటే అలా చేస్తామండి.
అలా అయితే పర్లేదు.
ఏం జాబ్ చేయాలండి?
మరి ఎంతసేపు అంటే నైట్ అంతా పొద్దున్న తెల్లారిపోద్దమ్మా.
ఏ తెల్లాలు చెయ్యాలా? తెల్లాలు చేయాలా? అక్కడ ఎనిమిది మంది అంట తెల్లాలు చేయాలంట. ఏదో ఫోన్ పెట్టే ఏదో ఫోన్ ఏదో ఫోన్.
ఫోన్ కాల్
ఏం పర్లే ఏం పర్లే.
ఏరా పోయిందా? ఫోన్ పోయిందా?
ఇది ఏ ఫోన్ అనుకున్నా వాటర్ ప్రూఫ్ ఫోన్ ఇది.
ఏ ఫోన్ రా? ఏ ఫోను?
ఏమో ఏమవుదా అసలా?
అస్సలు ఏమవదు, అస్సలు ఏం చేసినా కాదు.
ఏం చేస్తున్నా ఇలా పాడేసి ఇలా కొక్కేస్తే
ఒరే రెండు పిచ్చి అయిపోయింది.
ఒరేయ్
రెండు పిచ్చిలు ఏమవుతా ఇది అసలు బ్రాండెడ్ కంపెనీ ఇది.
ఏం కంపెనీరా?
ఇంకేం కొనుక్కో ఏం కొనుక్కుంటాను కదా అడుగు.
ఏ కంపెనీ అనుకున్నావు ఇది?
ఏం కంపెనీరా?
ఎలా చెప్తాను అందరికీ.
ఏం కంపెనీ?
ఇది ఏ కంపెనీ అనుకున్నా?
ఏం కంపెనీరా?
నీ అమ్మాయి.
ఎవరమ్మాయిరా?
యా నీ అమ్మాయి,
నీ అమ్మాయిని కాల్ ఇస్తున్నాడు. ఎవరమ్మా?
నీ అమ్మాయి కంపెనీ ఇది.
నువ్వు సైకిల్ తీవే ఫోన్ వస్తుంది కదా.
అయ్యో ఒరే ఒరే మీ అమ్మ ఒరే మీ అమ్మ చేత మాట్లాడక
దానికి అయితే ఆవిడకి ఇవి
నువ్వు మాట్లాడుకో.
పోస్ట్ పోస్ట్ నేను చేస్తాను మా అత్తగారు.
నువ్వు మాట్లాడతావు ఏంటి? నీ అత్తనే ఎందుకు చేస్తావా?
నేను మాట్లాడిన తర్వాత దానికి ఇస్తాను.
నువ్వు మాట్లాడిన తర్వాత
హలో అత్తయ్య గారు,
బాబోయ్ ఎంత మర్యాద.
ఎంత గౌరవం గౌరవం ఎక్కువ.
చెప్పండి
అయ్యి బాబోయ్
ఏం చేస్తున్నారు అత్తయ్య గారండి? సాయంత్రం వస్తానండి. అది మీ పిల్లలు మీ పిల్లల్ని తీసుకుని వస్తాను బాబు, చెల్లికి మిస్టేక్ అయిపోయింది.
సాయంత్రం అలా ముందే ఆడాలి.
మా నేను మాడతానేది
అలాగే అత్తయ్య గారు I love you అండి.
ఎవరు ఎవరు ఏ యారా
సారీ అండి, నేను అసలు మంచోని కాదండి.
మాకు తెలుసు.
యారా
నేను గుడిసెట్టి ఎదవనండి. మా ఆవిడ నేర్పిస్తానండి. మా ఆవిడ మా అసలేనండి.
అవును.
నేను గుడిసెట్టి ఎదవనండి. నేను ఒలే ఒలే పట్టుకుని మీ అమ్మ ఇంకా కట్టలేక పోను.
ఏ మా మాడతాను ఇది.
ఆ కనప కాదు చిచ్చపోయి కొంచెం
ఎదవా.
అమ్మ ఎరుకలంచారి మన ఆశోగల వస్తావా?
ఓహే ఆహా
ఇక శవంత పోవట సాయన బల రావణ వయ్యాల రావణ వయ్యాలి.
రావణమయ్యాలో రావణమయ్యాలో
ఇక శవంత పోవట సాయన బల రావణ వయ్యాలి రావణ వయ్యాలి. వాళ్ళ ఎక్కమ తెలల మెడకలమ్మ రావణ వయ్యాల శవర వయ్యాల. నా తొరద బ్రహ్మాల తమదల రావణ వయ్యాలి శవర వయ్యాలి. ఇక పరవర బొమ్మల పవరేల మాట రావణ వయ్యాల ఎవర వయ్యాల. ఇక దసరా బొమ్మల దైవల మాట రావణ వయ్యాల ఎవర వయ్యాల. ఏ ఎక్కమ తెల్లల మెడకలమ్మ రావణ వయ్యాలి ఎవర వయ్యాల. నా తొరద బొమ్మల తమదల మాట రావణ వయ్యాలి ఎవర వయ్యాలి. అమ్మ ఎరుకలాంచారమ్మ ఓలయ్యాక అమ్మ చెల్లువలమ్మ యాక అమ్మ చెల్లువలమ్మ నా యాక అమ్మ చెల్లువలమ్మ ఇయో నిన్నోరా మనారమ్మ ఇయో నిన్నోరా మనారమ్మ ఓలయ్యాక అమ్మ చెల్లువల ఇయో తోరో పాగమాల ఓలయ్యాక అమ్మ చెల్లుల ఏ నిన్నోరా
రే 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 ఇలా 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 ఏం చేస్తున్నారు?
చెట్లు పడుతున్నాయా?
ఏమనుకున్నారు నువ్వు?
అది గడ్డి మోపు,
గడ్డి మోపా,
గడ్డి మోపు.
అది మోపా.
ఒరేయ్ సోడిగా ఆ కళ్ళజోడు తీసావాడు ఎవరు అనుకున్నావు సార్ చూడు.
బాయ్ అయ్యి బాబు రాణి గారా
ఏ ఏమనిపిస్తున్నావు చూస్తే?
అమ్మాయి నువ్వు అనుకుంటున్నావు కంగారులోని.
ఒరే మీ ఆవిడికి ఈవిడికి అసలు తేడా లేదా?
ఓయ్ అయ్య బాబు రాణి గారు
ఒరే రాణి గారిని చూస్తే ఏమనిపించింది నీకు?
నన్ను చూస్తుంటే పిల్లోయ్ అందమైన దానా.
ఆ ఆ ఓయ్
అమ్మో
ఏరాయ్ ఏంటది?
ఏ పోయి వచ్చిందిట్రా?
ఆరా
నీ యారాలు మీ ఇంటికి చూపించుకో.
ఇంటికి రా చూపిస్తాను.
నాకు
చందమామ లాంటి దానా
ఓ
అడగకుండా నీవు ముద్దులిచ్చే దానా.
అందమైన దాన
అడగకుండా నువ్వు ముద్దులిచ్చేదానా.
అడకొండ చేస్తున్న ముద్దులు
అడకుండా ఇచ్చేందా నీకు?
ఏడకొండెవరా?
మావయ్య
అడకుండా ఇచ్చేస్తారా?
ఓయ్
ఆవిడంత హైట్ లేవు నువ్వు.
ఎటంత పొడుగు ఉందన్నారా? ఎవరు రాణిగారు? అయ్య బాబా ఎంత పొడుగు,
ఓయ్
అయ్యో బాబు.
అయ్య బాబా ఎంత పొడుగు, అయ్య బాబా ఎంత పొడుగు, ముద్దులట్ట ఇస్తేనే నీకు ముద్దులట్ట.
రేయ్ ఈవిడికి ముద్దులు పెడతావా?
ఒరే ఇప్పుడు అందకపోతే ఏం చేస్తావు నువ్వైతే? నువ్వైతే ఏం చేస్తావు?
అందపోతే నేనేం చేస్తానంటే నేనేం చేస్తానంటే మంచం వేసి నుంచి నేసి మల్లె పూలు తెల్లారు రావే ఓ రావే నిబానా నిబానా.
ఆ ఏం చేస్తావు? ఆ బనా బనానా
రేయ్ మంచం వేసి నుంచునేసి మలుపులు చల్లుతావా?
మరి అంటది కదండి, అందుకండి
మంచం మీద చల్లుతున్నాడు, మంచం వేసి మంచం మీద నుంచి వేస్తారండి.
అంటది కదండి.
ఒరే రాణిగారి పెట్టుకుంటావా?
ఒరే
రాణిగారు
ఏంటి రాణిగారా మళ్ళీ ఏంటండి ప్రాబ్లం నుంచున్నావు ఏంటి?
మావయ్య ఇదిగో నాదో చిన్న రిక్వెస్ట్.
ఓయ్ ఏ రేపు పెన్ రిక్వెస్టా?
ఒరే పీసిన రాస్తున్నారు అంతే, అది కావాలేమో.
కాదు బాబు,
ఆ
ఓ నీకు
ఏమండి పింఛనే కాదు కానీ మావయ్య
ఆ
ఓయ్ రాణిగారు ఎత్తులు ఇదిగో రాణిగారు కాళ్ళ పాడేది ఇప్పుడు జస్ట్ మిస్.
ఇదిగో రాణి గారు ఎత్తుకున్నావా? అలాగే
అలాగే
అది ఐదా బోధులోని
మావయ్య నీ చిట్టి చిట్టి చేతులతోటి,
సిట్ ఆయ్ బాబు నా చిట్ చిట్ చేతులు ఏ ముట్టుకోకరా చిట్ చేతులు.
అయ్యా
నీ పాల బుగ్గలతోటి
అయ్యి అయ్యి అండ పాలు అయిపోతా అండ.
అయ్యి బాబు,
మావయ్య, దొండకాయలు పీటలతోటి
ఓయ్ అయ్యి బాబు
అయ్యి బాబు,
మావయ్య, ఇదిగో బుజ్జి బుజ్జి వేళ్ళతోటి
అయ్యి బాబు అయ్యి నొక్కకు.
చాలా చిన్నయ్యా.
మావయ్య, ఈ చిన్న పిల్ల ఎత్తుకోవా?
ఓయ్ అన్నీ బాగానే చెప్పావు కానీ లాస్ట్ దెబ్బేసేవా.
ఏ
యారా
నువ్వు చిన్నపిల్లవు నువ్వు.
ఏ నీ బుజ్జి బుజ్జి పాల బుగ్గలా?
ఇప్పుడు కాట అయితే తొంభై కేజీలు దాటేస్తావు కానీ
నాకు అంత అవసరం ఏంటి ఇప్పుడు?
చెప్తానండి.
ఆ
ఏంటి ఏం చేయాలి?
నువ్వు మేసోని మొగడు అయితే నన్ను పైకి ఎత్తుకోవాలి.
ఒలే నేను సిటికి నెళ్తే లేపేస్తాను నేను.
అది
ఒరే చిరిగినేది
సారీ సరే ఇదే చిటికి నెళ్తే లేపేస్తాను, లేకపోతే నా మీసం తీయించుకొని వీడికి ఎడతాను బాగుండి.
లేకపోతే ఆ ఆ అలాగే.
ఒరేయ్ ఇంటికి ఫోన్ చేస్తుంది మీ అమ్మ లైన్లో ఉండు.
ఆ
అలా అమ్మ నాకు చేయలే, ఆడికి ఆడి గురించి చేస్తున్నా, నాకు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు.
రేయ్
ఒరే నువ్వు నేను ఇక్కడ ఉన్నా చెప్పా, బాబా దగ్గర ఉందని చెప్పు.
బావు.
అది ఇక్కడ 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 లేపేస్తాను అయితేనా
ఏయ్ ఏమి లేపేస్తా మీ ఆవిడ?
మా ఆవిడదండి. లేకపోతే మీరు క్లాస్ వస్తున్నా
ఎవరు కొట్టాలే?
ఏం చేయాలరా? ఏం చేయాలి?
మీరు ఏం చేస్తారంటే మీ కొడితే మా ఇల్లు లేస్తాయి,
పక్కలు ఏం చేస్తారా?
మీ కొడితే మా ఆవిడ పైకి లేస్తుందని చప్పట్లు కొడితేనే.
అలా తప్పట్లా కొడతారులే.
ఒరే.
మన భాష చెప్పచ్చు కదా.
తర్వాత ఏం జరిగినా ఏం కాకుండా నువ్వు లైన్లో ఫోన్ చేసి లైన్లో పెట్టు సార్ అర్జెంటుగానే.
ఎవరికే ఎవరికైనా ఏం చేయాలి, ఏమని చెప్పాలి?
ఎవరినే?
ఒక డాక్టర్ గారిని వన్ లైన్ చెట్టు అతనా
ఎరా
అర్జెంటా?
అయ్యా అతనా
వెనక్కెళ్ళు.
ఏం పిడిసా
అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ ఇక్కడ ఏమైపోతుందిరా?
వాటరా?
ఒరే ఏంట్రా అలా పడిపోయి?
ఓయ్ ఒరే జనం ఏంట్రా, మందేట్రా, పెంటేట్రా?
ఏయ్ మంద అంట.
ఒరే నీకు ముఖం పెంట అసలు ఏమైందిరా నీకు?
అక్కడ దాకా ఇల్లు దాకా గుర్తుకుందండి. తర్వాత ఏం జరిగిందో నేను మర్చిపోనండి.
గమ్మ.
మరి మీ ఆవిడ ఎత్తుకున్నాక ఏమైంది?
నా బుర్ర అంతా చెదిరిపోయింది బాబయ్య.
ఏ
అబ్బాయి ఆవిడ చిన్న మనిషిని ఎత్తుకున్నందుకు చిన్న మనిషి నువ్వేమన్నాను?
నీ మొక్కలు ఎత్తుకుంటానండి ఎదవా.
ఓ నువ్వే ఎత్తుకోమన్నా
మా ఊర్లో అందరూ ఎదవంటారు.
అమ్మ ఎరకలాంచారమ్మా.
నన్ను ఎదవంటారా?
ఓయ్
ఏ ఊళ్ళో వాళ్ళు అందరూ అలాగంటారు కదా.
ఏంటి నన్ను ఎదవంటే నా సంగతి నీకే మా ఊరు గుర్తుకున్నాను చెప్తారు.
ఏయ్
ఏంటి కవిటోలు కొడుకు యూత్ కుర్రోళ్ళు ఉన్నారా నీకు?
ఈ ఊరు కూడా నా ఇస్తే
ఇది కవిటోలు కుర్రోళ్ళు అందరనే మీ వాళ్ళేనా?
ఇలా అందరూ మా ఊళ్ళే. నేను ఈ దెంప నడుచుకుంటూ వెళ్తుంటే ఇలా అందరూ ఇంట్లోంచి బయటకు వచ్చేసి
ఇలా ముసలందరూ గుడికా నుంచి వెళ్తుంటే ఇంట్లోంచి బయటకు వచ్చి కుర్రోళ్ళందరనే ఏమంటారు?
ఇలా అంటారు, ఒరే గ్రామసీమ వచ్చేస్తారు అంటారు.
అయ్యి బాబోయ్,
గ్రామం వచ్చేస్తున్నారు అంటే నువ్వేమనుకుంటా?
నేను నేను సింహంలా పీలైపోయి ఛాతి ఎదరకెట్టేసి,
ఎలా ఫీల్ అయిపోతావురా? అయ్యి బాబోయ్, మళ్ళీ వెనక్కి వద్ద ఇంకా
డూప్లికేట్ ఛాతీ
ఒరిజినల్
ఛాతి ఎదరికెట్టేసి
పెట్టేసి.
గుద్దుతో సత్తం.
బుద్ధి సత్తానా ఛాతి ఎదరికెట్టేసి నేను ఇంకా బిల్డప్ ఇచ్చేసి
అయ్యి బాబోయ్,
బిళ్ళ బాబా తమ్ముడు ఏమో
కాదల బామ్మది
ఏయ్
నేను అంటాను model model super model model model
హడల్ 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 model model super model హడల్ హడల్.
model model super model అలా ఈ దెంప తిరిగేస్తానమాట.
ఓ అలా తిరిగేస్తావా? ఒరే ఇలా గ్రామ సింహం అంటే ఏంటో తెలుసా?
ఓయ్ అది పెద్ద సింహం రా బాబు, అది అడుగులో ఉంటది,
అది పెద్ద సింహం,
అడుగుల్లో పెద్ద పెద్ద అడుగుల్లో ఉంటది.
పెద్ద పెద్ద అడవుల్లో ఉంటుందా?
అసలు గ్రామం అంటే ఏంటో తెలుసా?
ఏంటండి అవి వచ్చి ఉత్తి సింహాన్ని అయితే నేను సింహాన్ని
కుక్క. నిద్ర పాప. అమ్మ ఎరకలాంచారమ్మా. మా రాణి గారండి ఈవిడే తల్లి, నీకేమైనా డౌట్ ఉన్నా అనుమానం అడిగే చెప్తుంది.
ఓహే ఆహా,
నాకు వస్తే అలాంటి వాళ్ళు ఉన్నాయి.
ఎవరి మీద ఎంతో తోడిగా
ఆయ్
ఏమని నోరు
మా పిల్లకే మగోళ్ళు అంటే చేరిక ఎక్కువరా బాబు.
ఆ. ఓహో, నాకు ఆ రోజు చేరిపోయింది అయితే
నువ్వు చెయ్యేసిన జర మాట్లాడదు మా పిల్ల.
అసలు.
ఒరే, నీకు చీర చీరకి ఎక్కువ.
అంటే చీర చూడగానే వీక్నెస్ బాబు నాకు.
చీర ఏం చేస్తుందా వీడికి?
చీరడు కట్టుకుంటే
ఆ దగ్గరికి వెళ్ళిపోతానండి.
ఈడా
అంటే చీర.
అమ్మాయికి లంచాని ఈడు చేసుకోక ముందు చాలా అందంగా ఉండేదానివా?
ఓ
ఏం బాగుండేదని కాదు, ఇలాగ ఉండేదండి బాబా.
ఓకే, చాలా అందంగా ఉండేదాను అంట.
ఎవరు చెప్పారు నీకు?
ఇంకా మీ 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 ఆయన అన్నాడు
గుర్తుత్రే ఎక్కడ పడారేమో. ఏం కాదే
మీ అందం చూసే.
ఓ అయ్యా,
అన్నవా తీసేస్తాను
ఇలా
ఓలే ఓలే అంటే నేను చేసుకోకముందు అసలు ఎలాగ ఉండేదానివే?
అనమాట.
చింపుడు జుట్టు వేసుకుని, శివుడు ముక్కు వేసుకుని, తోసిపళ్ళు వేసుకుని ఉండేదాన్ని.
ఒరే, చేసుకోముందా
చేసుకున్నాక అందం అంతా వచ్చిందా?
అని నేను చేసుకున్న మూడని అంటే దేవుడు అని ఉంటుంది. నేను నీ వల్ల
నీకు వచ్చి సాయి వరకు వచ్చిందా?
నాకిద్దరికి వచ్చిందండి ఆరికి.
మావయ్య, నిన్ను చేసుకోక ముందు చాలా బాగుండేదని అంటావా?
ఓయ్, చేసుకోకముందు
నా అందం నీకేం తెలుసురా బాబు, ఎంత అందంగా ఉండేదని అనుకున్నా.
యా
ఏడి ఈయన చేసుకుని చాలా మంది ఉండేదానివా?
ఇప్పటికన్నా ఇంకా అందం ఉండేదానివా?
అవునండి
ఎలాగుండేదానివే?
మరి ఎప్పుడు చూపించలేదా?
ఏ చూపించింది అందమా?
అందం అందం.
మావయ్య, మావయ్య, నాయందమ చూడ మావయ్య, చిన్న చిన్న తీరా చిటిపిడనైక బొరగిరి బుట్ట.
ఓయ్ ఆహా.